Hi friends, welcome to my channel. నేను మీ బీదా లక్ష్మణంద. ఇప్పుడిప్పుడే వచ్చిన బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. రైతులకి డబల్ గుడ్ న్యూస్, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు రైతుల ఖాతాలో అనే హెడ్లైన్తో ఈరోజు వీడియోని చేస్తున్నాను. రైతులకి డబల్ గుడ్ న్యూస్, తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఖాతాల్లో వేసింది. ఇంతకీ ఎవరు వేశారనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పిఎం కిసాన్ భారతదేశం అంతటా రైతులకు వ్యవసాయంలో ఆర్థిక సమస్యలను తగ్గించడానికి భారత ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా రైతులకు సహాయం చేస్తుంది. ఈ పథకంలో అర్హులైన రైతులకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. వారి వ్యవసాయ కార్యకలాపాలను కూడా ఆర్థిక అవరోధాలు లేకుండా కొనసాగేలా చేస్తుంది. అంటే పిఎం కిసాన్ పథకం ద్వారా రైతులకి కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సహాయం అనేది వ్యవసాయానికి చేస్తుంది. సో పథకం ప్రయోజనాలు ఏంటంటే, అర్హులైన రైతులకు ఆరు ఆరు వేలు సంవత్సరానికి మూడు విడతలుగా రెండు వేల లెక్కన వేస్తుంది. అదేవిధంగా రాబోయే విడత వచ్చేసరికి రైతు రైతులకి త్వరలో పద్దెనిమిదవ విడతను ఆశించవచ్చు. ఈ విడతను అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేయాలని భావిస్తున్నారు. మీ అర్హత మరియు వాయిదా స్థితిని తనిఖీ చేస్తుంది. మీకు అర్హత ఉందో లేదో మీ వాయిదాల స్థితిని తనిఖీ చేయడానికి కింది దశలను మనం అనుసరించాలండి. సో ముందుగా అందరికీ తెలిసిందే, పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి మన స్టేటస్ అనేది మనం చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అధికారిక వెబ్సైట్ని సందర్శించండి. సో రైతు స్థితిని ఎంచుకోండి. సో మీ దరఖాస్తు స్థితిని తనిఖీ చేయడానికి ఎంపిక చేసుకోండి. రిజిస్ట్రేషన్ నెంబర్ నమోదు చేయండి. మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇన్పుట్ చేయండి. క్యా అదేవిధంగా క్యాప్చా కోడ్ని కూడా ఎంటర్ చేయాలి. మా వివరాలను పొందని దగ్గర క్లిక్ చేస్తే మన యొక్క డేటా అనేది వస్తుంది. అదేవిధంగా మనం గవర్నమెంట్ వేసే అకౌంట్లోకి అమౌంట్ అనేది వాయిదా లెక్కన పడుతుందా లేదా అనేది కూడా మనకి తెలుస్తుంది. అదేవిధంగా నెక్స్ట్ క్రెడిట్ స్టేటస్ అనేది కూడా మనకి PM Kisan dot gov dot in వెబ్సైట్లో మనం చూసుకోవచ్చు. అంటే కంప్లీట్ డీటెయిల్స్ని మనం చెక్ చేసుకుని చూసుకోవచ్చు. అదనపు ప్రయో సాధారణ వాయిదాలతో పాటు తెలంగాణ రైతులకి పిఎం కిసాన్ నుండి రెండు వేల రూపాయలు రైతు భరోసా పథకంతో కలిపి రైతులకి మొత్తం తొమ్మిది వేల ఐదు వందల ఖాతాలని జమ చేశారు. సో ఈ పథకం ఖచ్చితంగా కేవైసీ అనేది రైతులు అప్డేట్ చేసుకుంటూ ఉండాలండి. సాగులో ఉన్న భూమి చెల్లింపుకు అర్హత పొందేందుకు భూమిని చురుగ్గా సాగు చేయాలి. అదేవిధంగా భూమికి లీజుకు తీసుకున్నట్లయితే చెల్లింపు అనేది యజమానికి వెళ్తుంది కానీ కౌలుదారికి కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలండి. సో పైన చెప్పిన మార్గదర్శకాలను అనుసరించడం ద్వారా పిఎం కిసాన్ యొక్క సెంట్రల్ ఫండ్ను, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి అదనపు మద్దతును కూడా ప్రయోజనంగా పొందవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం మనకి ఆరు వేలు, తెలంగాణ ప్రభుత్వం వచ్చేసరికి మూడున్నర వెయ్యి, మొత్తం కలిపి తొమ్మిదిన్నర వెయ్యి రూపాయలు రైతులకు అందిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.